కార్మికులకు పరికల్పించకుండా ఎక్కడో గుజరాత్ నుంచో బెంగాల్ నుంచో తీసుకొచ్చి ఇక్కడ కార్మికుల చేత అతి తక్కువ కూలీ ఇప్పించి రోజుకి 200 300 ఇచ్చి ఇక్కడ పని చేయించడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకి పనికిపోతూ ఉంది. కనుక వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని దృష్టికి తీసుకెళ్లాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచనతో దాని శ్రీకారమే ఈ జేఆర్ ఫ్యాక్టరీ దగ్గర రేపు ఉదయం ధర్నా జరుగుతూ ఉంది. అన్ని కార్మిక సంఘాలు, అది సిఐటి చేనేత కార్మిక సంఘం అవచ్చు, ఏఐటిసి చేనేత కార్మిక సంఘం అవచ్చు, మరొక అనేక సంఘాలు కూడా కలిపి రేపు ఉదయం ధర్నా జరుగుతూ ఉంది. ఈ ధర్నా ఎవరి కోసం జరుగుతూ ఉందని చెప్పని మనం ఆలోచించాలి. ఈ ధర్నా మన చేనేత కార్మికుల కోసం జరిగే ధర్నా, ఈ ధర్నా చేనేత పరిశ్రమ కోసం జరిగే ధర్నా. ఇటువంటి చేనేత పరిశ్రమను రక్షించాలనేటువంటి ధర్నాలో మనమే పాల్గొనకపోతే భావి తరాలకు అనాదిగా వస్తున్నటువంటి, తరతరాలుగా వస్తున్నటువంటి ఈ చేనేత పరిశ్రమకు మనము కూడా అనుకోకుండా పరోక్షంగా ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. కనుక నీకోసం జరిగే ఈ పోరాటంలో, నీకోసం జరిగే ఈ ఉద్యమంలో ప్రతి చేనేత కార్మికుడు పాల్గొని ఈ ధర్నాను జయప్రదం చేసి ప్రభుత్వానికి, అలాగనే జెట్లూమ్స్ పెట్టే యజమానులకి కళ్ళు తెరిపించే విధంగా ఈ పోరాటంలో పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.